ప్రభుత్వ హాస్పిటల్లో అందే వివిధ రకాల వైద్య సేవలను ప్రజలు సద్వినియోగపరచుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష కోరారు. మంగళవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా ఆసుపత్రితో పాటు మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా 24 లక్షల రూపాయల వ్యయంతో కంటి శస్త్రచికిత్స విభాగంలో నూతనంగా కొనుగోలు చేసిన ఫాకో యంత్రం పనితీరు వివరాలపై కలెక్టర్ ఆరా తీశారు. కంటి శస్త్రచికిత్సలను అత్యాధునిక పద్ధతుల్లో విజయవంతంగా చేసేందుకు వినియోగించే ఈ ఫాకో యంత్రం పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లోనే ప్రథమంగా ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. అవసరమైన ప్రజలు ఈ సదుపాయంతో పాటు హాస్పిటల్లో అందిస్తున్న యూరాలజీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, హిస్టెరెక్టమీ, డెలివరీలు, స్కానింగ్, టిఫా స్కానింగ్, రూట్ కెనాల్ చికిత్స, నవజాత శిశు కేంద్రం, ortho surgery, arthroscopic surgery, 2D echo, dialysis, T hub సేవలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని సూచించారు.